నమ్మిన దేవుడు గొప్పోడురా, తను నమ్మిన దేవుడు గొప్పోడురా. ఆ మహానుభావుడి వల్ల అలా నిలబడగలిగారా అని నిన్ను బట్టి దేవుని మహిమపరచునట్లు సమస్త పరిస్థితుల యందు ప్రవర్తన చాలా ప్రాముఖ్యం బిడ్డలారా. ఒకటే తీర్మానం ఉండాలి, అయ్యా నా బ్రతుకు మూలంగానైనా సరే, చావు మూలంగానైనా సరే, నా సమస్త ప్రవర్తన మూలంగా అన్య జనులలో నీ నామానికి మహిమకరంగానే నేను బతకాలయ్యా. నీ నామానికి అవమానం వచ్చే బతుకు నాకొద్దు, నీ నామానికి మహిమ తెచ్చే విధంగా బ్రతుకున్నట్లు నన్ను అనుగ్రహించు. ప్రేమ లేని బతుకు నాకొద్దు, ప్రేమ కలిగి అనేకులను ఆదరించి అనేకులకు ఆశీర్వాద కారణంగా బతికే నాకివ్వు బతుకు, ఆ బతుకు నాకివ్వు. అంతేగాని స్వార్థానికి బతికే బతుకు నాకొద్దు ప్రభువా. నా సమస్త ప్రవర్తన యందు కాచుకొని బ్రతకడానికి నాకు మెలకువ దయచేయమని ఈ స్పృహ కలిగి ఉండునట్లు ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు.